Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మేము నా ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇవి వచ్చేసేసి షిఫాన్ రిచ్ పల్లో శారీస్ అండి. మళ్ళీ వీడియో చేస్తున్నాను ఎందుకంటే కనుక మంచి రెస్పాన్స్ అనేది వచ్చింది. శారీస్ అన్నీ అయిపోయాయి. మళ్ళీ ఇవి టూ సెట్స్ త్రీ సెట్స్ అని తెప్పించానండి. దాంట్లో ఇంకా ఇక ఫోర్ కలర్స్ ఫైవ్ కలర్స్ అనేది ఉన్నాయి. అందుకని మళ్ళీ వీడియో చేస్తున్నాను. ఇంకెవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి, బుక్ చేసుకున్న వాళ్ళు ఉన్నా బుక్ చేసేసుకోండి. క్లాత్ అయితే కనుక ప్యూర్ జార్జెట్ క్లాత్, చాలా చాలా సాఫ్ట్గా అనేది ఉందండి. ఇది వచ్చేసి royal blue colour, full zari weaving అండి. శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ రావడం జరుగుతుంది. హెవీ బార్డర్ ఉంటుంది, రిచ్ పల్లో ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి అయితే కనుక హెవీ బార్డర్ కాంబినేషన్లో ఎక్సలెంట్ లుక్లో ఉంటుంది. వీటి కాస్ట్ అయితే ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమే పడుతుందండి. వన్ తీసుకుని ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. క్రీమ్ కలర్ షేడ్ అండి. కావాల్సిన వాళ్ళు కా త్వరగా బుక్ చేసుకోండి. ఇవి కూడా ఇంకా కావాలన్నా ఉన్నాయి. గోల్డ్ క్రీము చాలా బాగుంటుందండి కాంబినేషన్ కూడాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న అందరూ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయటం మాత్రం మర్చిపోద్దు. ఎందుకంటే మనకు సపోర్ట్ అనేది లేకపోతే అసలు మనం వీడియోస్ చేయలేమండి. ఎందుకంటే ఎంత కష్టపడి వీడియో చేస్తున్నా అంటే మీ సపోర్ట్ ఉంటేనే చేయగలనండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ సపోర్ట్ అనేది ఇవ్వండి నాకైతే కనుక. ఇది పర్పుల్ కలర్ అండి, గోల్డ్ జరీ వీవింగ్తో స్టోన్ డిజైన్తో ఎక్సలెంట్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎల్లో కలర్ అండ్ పింక్ కాంబినేషన్తో వస్తుంది. ఇలా మ్యాంగో డిజైన్ అయితే కనుక చాలా బాగుందండి. ఈ విధంగా ఉంటుంది పల్లో రిచ్ డిజైన్. బ్లౌజ్ కూడా దీనికి పింక్ అనేదే వస్తుందండి. సిల్వర్ కాంబినేషన్లో టూ శారీస్ ఉంటే యాడ్ చేశానండి. ఇది ఎల్లో పింక్, ఇది వచ్చేసి రాయల్ బ్లూ పింక్ అండి. చూసారు కదా, స్మాల్ బార్డర్ ఇది అయితే కనుక ఫ్లవర్ డిజైన్తో చాలా చాలా బాగుంది. ఈ విధంగా వస్తుందండి. పల్లో కానీ బ్లౌజ్ కానీ పింక్ కలర్ అనేది వస్తుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చేస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళేమో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. Please support my channel, please subscribe my channel. Thanks for watching friends. In the next video.